చిన్నారులందరూ ఎంతో చక్కగా ముక్కోటి ఏకాదశికి సంబంధించి వారందరూ ఇక్కడ ప్రదర్శించడానికి సిద్ధంగా ఉన్నారు. వారిని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాం.
ఇటువంటి శుభ సందర్భంలో ఈ చిన్నారులందరూ కూడా చాలా బాగా నృత్యం చేస్తున్నారు. సో ఈ అవకాశం వీళ్ళందరికీ కల్పించి భగవంతుడు వీళ్ళందరినీ కూడా ఇంకా బాగా నాట్యంలో కానీ అలాగే సంగీతంలో కానీ బాగా ఉత్తీర్ణులు కావాలని, మంచి ప్రావీణ్యులు కావాలని, స్వామి యొక్క ఆశీస్సులు వీళ్ళకి ఎల్లవేళలా ఉండాలని స్వామివారి తరఫున మేము వారికి ఆశీస్సులు అందజేస్తున్నాం. సో ఇదే విధంగా ఎప్పుడు ఏ ఉత్సవం అయినా సరే మాకు మేము మీకు అందరికీ కూడా ఈ యొక్క అవకాశాన్ని మేము తప్పక ఇస్తాం. సో అందరూ కూడా చాలా బాగా పెర్ఫామ్ చేస్తున్నారు. సో ఇంకా మాకు అన్నమయ్య అలాగే ఇక్కడ Simhachalam కి కృష్ణమాచార్యులు, కాంతి కృష్ణమాచార్యులు ఉన్నారు. ఆయన వచనాలు మేము మీకు పాటల రూపంలో తయారు చేసిస్తాం. వాటికి మీరు ఈ డాన్సు అవన్నీ పెట్టి ఇక్కడ నుండి వచ్చేటప్పుడు కాంతి కృష్ణమాచార్య యొక్క పాటల్ని మీరు కూర్చాలని మేము కోరుకుంటున్నాం. వాటి అన్నింటినీ కూడా పాటలు మీకు అందరికీ కూడా అందజేస్తాము. ఓకే, అందరికీ కూడా ధన్యవాదాలు.
Thank you sir, thank you. మీకు కూడా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు అండి. పిల్లలందరికీ ఎంతో చక్కని అవకాశం కల్పిస్తున్నారు. Thank you sir.